ఈరోజు న్యూస్లో చూడడం జరిగింది, అంబటి రాంబాబు గారు మన పోలవరం డ్యామ్ గురించి మాట్లాడుతున్నారు. ఎంత హాస్యాస్పదము. అట్లాగే నీ అర్హత ఏంటో తెలుసుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. పోలవరం గురించి నీకు ఇచ్చిందే 2.5 సంవత్సరం నీటిపారుదల శాఖ మంత్రిగా ఇచ్చారు. 2.5 సంవత్సరం అయిపోయిన తర్వాత నువ్వు చెప్పిన విషయం ఏంటంటే, అసలు పోలవరం ప్రాజెక్ట్ ఏంటో దాని ప్లాన్ ఏంటో నాకే అర్థం కాలేదు మంత్రిని అయ్యుండి 2.5 సంవత్సరంలో అని చెప్పి నువ్వు ప్రెస్ మీటింగ్ ఇచ్చావు. నీకే అర్థం కాకపోతే ఒక మంత్రి అయ్యుండి నువ్వు ఈ రోజు వచ్చి తెలుగుదేశం పార్టీ గెలిపించిన తర్వాత వచ్చిన తర్వాత ప్రజలు ఈ రోజు వచ్చి నువ్వు పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నావు. సరే, పోలవరం ప్రాజెక్ట్ అని పక్కన పెట్టు, ప్రకాశం బ్యారేజీ గేట్లు కొట్టుకుపోతే, అట్లాగే ఎల్లంపల్లి డ్యాము గేటు కొట్టుకుపోతే నీ బతుక్కి 6 నెలలైనా గేటు బిగించడం చేతకాల, ఉన్న ప్రాజెక్టులకి పెయింట్లు వేయడం చేతకాల, దానికి గ్రీజు పెట్టడం చేతకాల 5 సంవత్సరాల్లో మీ బతుక్కి. నీటిపారుదల శాఖ మంత్రి అయ్యుండి అసలు మన రాష్ట్రంలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, దాంట్లో ఎన్ని ప్రాజెక్టులకి ఎన్ని లక్షల ఎన్ని కోట్ల నిధులు నువ్వు అప్పచెప్పావు, ప్రజలకి కాలువలు ఎన్ని రోజులు పూడికలు తీశారు, ఎన్ని కాలువలకి పూడికలు తీశారు పంట కాలువలకి. ఈరోజు విజయవాడ చుట్టుపక్కల పంట కాలువలు పూడిక తీయకపోవడం వల్ల విజయవాడలో వరద వస్తే మళ్ళీ దాన్ని కూడా అప్పుడే వచ్చిన తెలుగుదేశం పార్టీ మీద తోసేసేటువంటి దిక్కుమాలిన పార్టీ నాయకులు మీరు. ఈరోజు పార్టీ గురించి, తెలుగుదేశం చేసేటువంటి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. పోలవరం డ్యాము డయాఫ్రామ్ వాళ్ళు కడితే మట్టితో కట్టారో సిమెంట్తో కట్టారో తెలియదు, కానీ మొత్తం కొట్టుకుపోయింది, దానికి దిక్కు లేదు. మీరు ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు. శుభ్రంగా తయారు చేసి మొత్తం 75% నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడే తయారైనటువంటి రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు ప్రతి మంగళవారం విజిట్ పెట్టుకొని అతి ఫాస్ట్గా ఇన్ని సంవత్సరాలుగా జరిగినటువంటి ఫాస్ట్ని కూడా చూపించి 75% పైన పూర్తి చేసిన పోలవరం ప్రాజెక్ట్ని మళ్ళీ 25%కి తీసుకొచ్చినటువంటి నికృష్టపు దరిద్రపు ప్రభుత్వము, దరిద్రపు నాయకుడు మీరు. ఆంబోతులాగా అరవడం కాకుండా మీకు ఇచ్చినటువంటి 11 సీట్లైనా కాపాడుకోండి. ఈసారికి ఖాళీ కూర్చుంటే కాసేపు కాలక్షేపం చేసుకోండి, టీవీ సీరియల్ చూసుకుంటూ, లేకపోతే ఏదైనా పేపర్ చదువుకుంటా కూర్చోండి. మీ సాక్షి దిక్కుమాల సాక్షి పేపరు టీవీ చూసుకుంటూ బతకండి తప్ప రోడ్ల మీదకి వచ్చి ఆంబోతు అరిచినట్టు అరవద్దు. లేదంటే గంట అరగంట ఏదైనా ఫోన్లు మాట్లాడుకో ఎవరితో అన్నా కానీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ, లేకపోతే నీకు అసలు ఎటువంటి మంత్రిగా కూడా ఉండడానికి కూడా ఆ రోజు నువ్వు పనికిరావు అని చెప్పేసి తీసేశారు 2.5 సంవత్సరానికే. అయినా నీకు సిగ్గు రాలేదు. ప్రశాంతంగా ఇంట్లో వెళ్ళి కృష్ణారామ అనుకుంటూ పడుకో, నీ బతుకు రాజకీయాలు కూడా అవసరం లేదు అంబటి రాంబాబు. ఏంటంటే మరొకరు కొంతమంది వచ్చి మళ్ళీ అమరావతి మీద బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టారు. దేవతల రాజధాని అమరావతిగా తీసుకొని ఇంత ముఖ్యమైన కార్యక్రమం అంటే రాష్ట్రం మధ్యలో ఏదైతే అన్ని ఏరియాలకి మధ్యలో 13 జిల్లాలకి మధ్యలో ఉండాలి, అది అందరికీ అందుబాటులో ఉండాలనేటువంటి సదుద్దేశంతో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని అమరావతిని కనుక మన వాళ్ళు రాజధానిగా చేసి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో ఆ రాజధాని అత్యద్భుతంగా నిర్మించాలని ప్రయత్నం చేస్తుంటే మీరు అది చేయలేదు. మీ ప్రభుత్వం వచ్చాక 3 రాజధానులు అన్నారు, ఆ 3 ఎక్కడో కూడా కట్టలేదు. నీ పార్టీ కార్యాలయాలు మాత్రం ప్రతి ఊరికి ఒకటి కట్టుకున్నావు, 35 లక్షలు 45 లక్షలు పెట్టి జిల్లాకు ఒకటి కట్టుకున్నావు. కానీ ఒక్క చోట రాజధాని కట్టిన దిక్కు లేదు నీ బతుక్కి. 350 కోట్లు పెట్టి అక్కడ కొండ మొత్తం నాశనం చేశారు వైజాగ్లో. అట్లాగే ఇక్కడ అమరావతి రాజధానిలో ఈరోజు ఏమంటే ఒక చిన్న మాట చెప్పండి, మీ ఇంట్లో మీ ఇంటి గుణార్థన లేకపోతే శంకుస్థాపన చేసి ఒక 5 అడుగులు గుంట తీస్తేనే ఒక కొన్ని నీళ్లు నిలబడతాయి వర్షం పడితే. అలాంటిది 60 అడుగులు లోతు, 160 అడుగులు లోతులో పునాదులు తీసి 40 అంతస్తుల బిల్డింగ్లు కడుతుంటే, టవర్లు, ఐకానిక్ టవర్లు కడుతుంటే నీళ్లు కొంచెం కూడా నిలబడవా? వెళ్ళి చెరువుల్లో నీ కార్లు వేసుకొని వెళ్ళి చెరువుల్లో దెబ్బల్లో వెళ్ళి నువ్వు ఫోన్ వీడియోలు ఫోటోలు తీసుకొని అమరావతి మునిగిపోయింది, విజయవాడ మునిగిపోయింది అనేటువంటి చెడు ప్రయత్నాలు చేసి ప్రపంచ ఎంతోమంది వేరే వాళ్ళందరూ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి వస్తున్నటువంటి కంపెనీలని, కాలేజీలని తరివేయాలటువంటి దురుద్దేశంతో ఈసారి కూడా అమరావతిని కంప్లీట్ చేయకుండా ఉండాలనేటువంటి దురుద్దేశంతో నువ్వు చేస్తున్నటువంటి ఎన్ని దరిద్ర ప్రయత్నాలు ఉన్నాయో అన్ని దరిద్ర ప్రయత్నాలు జనాలు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. నీకు మళ్ళీ ఇటువంటి ఈసారి జగన్ గారికి కానీ లేకపోతే ఈ 11 మందిని కూడా తరిమి కొట్టే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. అట్లాగే ఈ మొదలు పెట్టినటువంటి ఐకానిక్ ప్రతి ఒక్క టవర్ని వచ్చే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపల పూర్తి చేసి అక్కడ అద్భుతమైన నగరాన్ని నిర్మాణం చేసి దాంట్లో ఎన్నో వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనేటువంటి భరోసా ఉంది కాబట్టే 165 సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, పైనుంచి బీజేపీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకే ఆలోచన, ఒకే మాట మీద నిలబడి ఉన్నారు. అది అమరావతి నిర్మించడము, ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యధికటువంటి రాష్ట్రంగా, జీడిపి కలిగిన రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దడం అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో రాత్రి పగలు అని లేకుండా ప్రయత్నం చేస్తున్నారు. నిన్నటికి నిన్న లోకేష్ గారు 400 కోట్లకు పైగా స్కూల్కి నిధులు తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అలాగే మనకి ఇక్కడ కావాల్సినటువంటి 1000 కోట్లకు పైగా అక్కడ ఉన్న రాజధాని వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కోసం నిన్న 980 కోట్ల రూపాయలు అందజేశారు.